Mukunda jewellers లో గ్రాటిట్యూడ్ సేల్ మార్చ్ 8th నుండి 11th వరకు ఫ్లాట్ 50% ఆఫ్ ఆన్ VA. ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
పవన్ కళ్యాణ్ తొలిసారి పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన నేపథ్యంలో పీకే పేరు సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో నిలిచిన సంగతి తెలిసిందే. పవన్ కళ్యాణ్ కి ఓట్లు వేసిన వారితో పాటు ఆయన అభిమానులు, జన సైనికులంతా పిఠాపురం తాలూకా అంటూ బైక్లు, కార్ల మీద స్టిక్కరింగ్ చేయించుకొని ఏ రేంజ్ లో చక్కర్లు కొట్టారో తెలిసిందే. ఆ రకంగా ఏపీలో పిఠాపురం కూడా బాగా వెలుగులోకి వచ్చింది. దేశవ్యాప్తంగా పిఠాపురం ఫేమస్ గా మారింది. పిఠాపురాన్ని అంతర్జాతీయంగా ట్రెండ్ చేస్తామంటూ అభిమానులు ధీమంగా ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ క్రేజ్ ని ఎనర్జెటిక్ స్టార్ రామ్ క్యాష్ చేసుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. ప్రస్తుతం రామ్ హీరోగా మహేష్ బాబు పి దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ ఓ సినిమా నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా ఆన్ సెట్స్ లో ఉంది. ఇంకా ఈ సినిమాకి టైటిల్ ఖరారు కాలేదు. ఈ నేపథ్యంలో ఆంధ్ర కింగ్ తాలూకా అంటూ ఓ టైటిల్ వెలుగులోకి వస్తుంది. సినిమా స్టోరీకి, రామ్ పాత్రకి ఈ టైటిల్ పక్కాగా యాప్ట్ అవుతుంది. దీంతో మేకర్స్ ఈ టైటిల్ ను సీరియస్ గా పరిశీలిస్తున్నారట. ఇదే టైటిల్ పెడితే గనక టైటిల్ ట్రెండింగ్ లో నిలుస్తుంది. సినిమాకి మంచి బజ్ వస్తుంది. పవన్ కళ్యాణ్ కు ఇండస్ట్రీ నుంచి కూడా మంచి ఫాలోయింగ్ ఉన్న సంగతి తెలిసిందే. యూత్ స్టార్ నితిన్ పవన్ కళ్యాణ్ కు వీరాభిమాని. ఇలాంటి అభిమానులెంతో ఆయనకున్నారు. ఇదే టైటిల్ రామ్ సినిమాకి కూడా పెట్టుకుంటే ఆయన కూడా అభిమానిగా మారినట్లే. మరేం జరుగుతుందన్నది చూడాలి. ఇందులో రామ్ సాగర్ అనే యువకుడి పాత్ర పోషిస్తున్నాడు. అతడు ప్రేమించిన అమ్మాయి మహాలక్ష్మి అంటే భాగ్యశ్రీ బోర్సే. అన్ని పనులు పూర్తి చేసుకుని ఇదే ఏడాది సినిమా రిలీజ్ కానుంది.